సామాన్యులకు స్వరంగా పనిచేస్తున్న డిజిటల్ మీడియాకు చట్టబద్ధత కల్పించాలని డిజిటల్ మీడియా జర్నలిస్ట్ యూనియన్ ప్రధాన కార్యదర్శి బొడ్డు అశోక్ డిమాండ్ చేశారు. డిఎంజేయు రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో డిసెంబర్ ఇరవై ఒకటి నుండి జనవరి ఐదు వరకు తలపెట్టిన డిజిటల్ మీడియా జర్నలిస్టుల డిమాండ్లను రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించాలని కోరుతూ వివిధ పక్షాలతో సంతకాల సేకరణ కార్యక్రమాన్ని మండల కేంద్రంలో ప్రారంభించారు. అధికారులు, రాజకీయ ప్రజా సంఘాలు నాయకులు డిజిటల్ మీడియాకు మద్దతుగా సంతకాలు చేసి మాట్లాడుతూ సామాన్యుల గొంతుకగా పనిచేస్తుందని, ప్రజా సమస్యలను వెలికి తీసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడంలో డిజిటల్ మీడియా ముందుంటుందని, తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం వారి సమస్యలు పరిష్కరించాలని అన్నారు. బొడ్డు అశోక్ మాట్లాడుతూ గతంలో ప్రధాన మీడియా పత్రికల్లో పనిచేసిన వారు ప్రస్తుతం డిజిటల్ మీడియా జర్నలిస్టులు డిజిటల్ మీడియాలకు వచ్చి స్వతంత్ర జర్నలిస్టులుగా పనిచేస్తూ సమాజ అభివృద్ధికి తమ వంతుగా తోడ్పాటును అందిస్తున్నారని డిజిటల్ మీడియాకు చట్టబద్ధత కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రోజు రోజుకి జర్నలిస్టులపై దాడులు జరుగుతున్నాయని మీడియా కమిషన్ను వెంటనే ఏర్పాటు చేయాలని పేర్కొన్నారు. ఆయా పక్షాలు మద్దతు తెలిపినందుకు వారికి ధన్యవాదాలు తెలిపారు. C P I, C P M, B J P, B J Y M, Congress, C P I M L, New Democracy, C I T U, జాతీయ మాల మహానాడు, గీత పనివారాల సంఘం మద్దతు ప్రకటించాయి. ఈ కార్యక్రమంలో senior journalist Gollapalli Vijayababu, digital media journalist union జిల్లా నాయకులు పోరండ్ల లక్ష్మయ్య, చేతల యాకాంతం, ప్రవీణ్ తో పాటు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ అంటేనే ఒక పోరాటాల కిల్లా. పోరాటాల ద్వారానే సాధ్యమైంది ఈరోజు తెలంగాణ రాష్ట్రం. కానీ తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి డిజిటల్ మీడియాలో పనిచేస్తున్నటువంటి జర్నలిస్టు మిత్రులను ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గుర్తించపోకపోవడం నిజంగా చాలా బాధాకరం. ఎందుకంటే యూట్యూబ్ వాళ్ళు గతంలో పనిచేసినట్టు, డిజిటల్ మీడియాలో పనిచేసినట్టు వాళ్ళు ఆ రోజు వాళ్ళ గలాన్ని విప్పుతూనే ఈరోజు అధికారంలో వచ్చింది రేవంత్ రెడ్డి గారి సర్కార్. వాళ్ళనే ఈరోజు తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ఇప్పటికైనా జర్నలిస్టు మిత్రులను గుర్తించి వాళ్ళకు అక్రిడేషన్తో సంబంధం లేకుండా వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. పక్కా ఈసారి ఇచ్చేటువంటి డబుల్ బెడ్రూమ్లలో వాళ్ళకి ఇల్లు ఇవ్వాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కరోనా సమయంలో కష్టకాలంలో తమ ప్రాణాలను పానంగా పెట్టి ప్రజల కోసం పనిచేసినటువంటి ఏకైక వ్యక్తులు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి పత్రికా మిత్రులనే విషయాన్ని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మర్చిపోవద్దు. ఎందుకంటే మనం ఆ రోజు నీకు యూట్యూబ్ వాళ్ళు సపోర్ట్ చేస్తేనే ఈ రోజు నువ్వు అధికారంలో ఉన్నావు అనే విషయాన్ని మర్చిపోకు రేవంత్ రెడ్డి గారు. దయచేసి ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి డిజిటల్ మీడియాలో పనిచేస్తున్నటువంటి జర్నలిస్టులను వాళ్లకు ఉద్యోగ భద్రత కల్పించాలి. ఎందుకంటే వాళ్ళు చేస్తున్నటువంటి పోరాటం వల్లనే ఈరోజు గతంలో తెలంగాణ రాష్ట్రం రాకముందు ఆ రోజు జర్నలిస్టుల పాత్ర ఏ విధంగా ఉన్నదో మీ అందరికీ కూడా తెలుసు. ఎందుకంటే జర్నలిస్టుల గురించి చెప్పాలంటే ఎంత చెప్పినా కూడా తక్కువనే. నిజాయితీకి మారిపేరే జర్నలిస్టులు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎవరి దగ్గర కూడా ఒక్క రూపాయి ఆశించకుండా వాళ్ళ కుటుంబ సైతం పక్కన పెట్టి ఈరోజు ప్రజల పక్షాన పోరాటం చేస్తున్నటువంటి మిత్రులు కేవలం మన జర్నలిస్టులు మాత్రమే. అటువంటి జర్నలిస్ట్ పాఠం చేస్తాం. ఎందుకంటే మా మా తెలంగాణ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుల దృష్టికి తీసుకోబోతాం, మా ఎంపీ ఎమ్మెల్యేల దృష్టికి తీసుకెళ్లి అసెంబ్లీలో కూడా ప్రస్తావన తెచ్చే విధంగా మేము కృషి చేస్తున్నామని, వాళ్ళకి అండగా మేము ఉంటామని మేము మీడియా మిత్రులను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
Digital media journalist union D M J U Nellikudur మండల కేంద్రంలో సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టింది. ఈ యొక్క మీడియా ద్వారా ప్రజా సమస్యలు కానీ, ప్రభుత్వ పాలన కానీ, మరి ప్రజా సంక్షేమ కార్యక్రమాలు కానీ, ప్రజలు చేసినటువంటి ప్రజలకు అవసరమైనటువంటి అత్యవసర పరిస్థితుల్లో కూడా ఈ డిజిటల్ మీడియా చాలా ఉపయోగపడుతూ ఉన్నది. దీన్ని దీనివల్ల శరవేగంగా అంటే తక్షణం అనుక్షణంలో అనేక విషయాలను సోషల్ మీడియా ద్వారా ఇలాంటి విషయాలు అనేక మందికి ప్రచారం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి మీడియా, ఈ డిజిటల్ మీడియాలు, ఇలాంటి మీడియాలు అన్నీ కూడా ఈ యొక్క పత్రికలు కావచ్చు, ఇలాంటి మీడియాను ఇంకా అభివృద్ధి చేసుకోవడం కోసం వారికి సంపూర్ణంగా మా సిపిఎం పార్టీ నెల్లికుదురు మండల కమిటీ నుంచి సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తా ఉన్నాం. నేను ఇసంపల్లి సైదులు, సిపిఎం నెల్లికుదురు మండల కార్యదర్శి.
డిజిటల్ మీడియా జర్నలిస్ట్ యూనియన్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో డిసెంబర్ ఒకటో ఇరవై ఒకటో తారీఖు నుంచి జనవరి ఐదో తారీఖు వరకు చేపట్టినటువంటి సంతకాల సేకరణ కార్యక్రమాలకు అనూహ్య స్పందన లభిస్తుంది. రాజకీయ పక్షాలు, అధికారులు, విద్యార్థి సంఘాలు, ప్రొఫెసర్లు, జర్నలిస్టులు, తెలంగాణ ఉద్యమకారులు అందరూ కూడా మద్దతు ప్రకటిస్తూ వారి యొక్క మా యొక్క కార్యక్రమానికి సంతకాల సేకరణ ద్వారా వారి మద్దతు ప్రకటిస్తున్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో సంతకాల సేకరణ చేసి డిజిటల్ మీడియా జర్నలిస్టుల న్యాయమైన డిమాండ్ను ప్రభుత్వం పరిష్కరించాలని కోరుతూ వారు మద్దతు ప్రకటించడం మా రాష్ట్ర కమిటీ పక్షాన వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ప్రజలల్లో అతి తొందరగా సమాచారాన్ని అందించేటువంటి ప్రోగ్రాం చేస్తున్నారు. అదేవిధంగా వీరికి మా నుండి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ నుండి మద్దతు తెలపరుస్తున్నాం. ఎందుకంటే అతి వేగంగా అంటే తొందరలో ఈ యొక్క ప్రోగ్రాంలను ఈ యొక్క ఈ ప్రభుత్వాలకు ఎప్పటికప్పుడు తెలియపరిచేటువంటి మీడియా కాబట్టి మేము కూడా దానికి మద్దతు చేస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క విషయాల పట్ల మేము అందరం కూడా మద్దతు తెలియజేసి ముగిస్తున్నాం.
తెలంగాణ అంటేనే ఒక పోరాటాల కిల్లా. పోరాటాల ద్వారానే సాధ్యమైంది ఈరోజు తెలంగాణ రాష్ట్రం. కానీ తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి డిజిటల్ మీడియాలో పనిచేస్తున్నటువంటి జర్నలిస్టు మిత్రులను ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గుర్తించపోకపో.